పల్నాడు జిల్లా Narasaraopet DCHS doctor BV Rangarao గారు, డిఎంహెచ్ఓ డాక్టర్ రవి గారు, Narasaraopet area hospital medical superintendent doctor Mantur Nayak గారు మరియు ఆర్ఎంఓస్ డాక్టర్ ఏడుకొండలు గారు, డాక్టర్ దయానిధి గారు వారి ఆధ్వర్యంలో International Day of Elderly Persons కార్యక్రమం అక్టోబర్ 1 నుండి ఏరియా హాస్పిటల్ నరసరావుపేట, పల్నాడు డిస్టిక్లో వృద్ధుల దినోత్సవాలు జరుగుతున్నవి. అందులో భాగంగా నాలుగో రోజైన అక్టోబర్ 4న వృద్ధుల ఆశ్రమమైన సదానంద చారిటబుల్ ట్రస్ట్లో డాక్టర్ పార్థసారథి గారు, డాక్టర్ ప్రసన్న గారి ఆధ్వర్యంలో షుగరు, బీపీ, సైక్రియాటీ మీద అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పిఓ రాజేశ్వరి గారు, ఫిజియోథెరపిస్టు జయశ్రీ గారు, స్టాఫ్ నర్సు కీర్తన, సునీత, షారోన్ మరియు కిరణ్మయి, బషీరా గారు పాల్గొన్నారు.
ఈ యొక్క కార్యక్రమం మన Narasaraopet area hospital Palnadu district నందు డిసి గారు రంగారావు సార్ గారు, ఎంహెచ్ఓ గారు రవి సార్ గారు, మా మెడికల్ సూపరింటెండెంట్ గారు మంటూ నాయక్ సార్ గారు, ఆర్ఎంఓస్ చెప్పారు మేడము ఏడుకొండల సారు అండ్ దయానిధి గారు ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించబడుతుంది. అయితే అక్టోబర్ 1 నుంచి ఇంటర్నేషనల్ ఎల్డర్లీ డేగా ప్రకటించారు. దాన్ని మేము పునస్కరించుకొని ఈ యొక్క నాలుగో రోజు అయినటువంటి నర్సాపేటలో ఉన్నటువంటి సదానందాచారి ట్రస్ట్ కి వృద్ధాశ్రమానికి ఎల్డర్లీ డే సెలబ్రేట్ చేయడానికి వచ్చి ఉన్నాము. దీన్ని నిర్వహిస్తున్న శివకుమారి గారు చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. ఇక్కడ బెడ్ రిడెన్ పేషెంట్స్ ఉన్నారు, అందులో వృద్ధులు ఉన్నారు. ఇక్కడ diabetic, hyper tension, psychiatric problem ఉన్నటువంటి కొంతమందిని ఒక 20-25 మందిని ఇక్కడ ఆశ్రమం నిర్వహించడం జరుగుతుంది. అయితే వీళ్ళని మేము ఇట్లా కలవటం కూడా మా అదృష్టంగా మేము భావిస్తున్నాము. ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళకి సేవ చేయటం కూడా అదొక అదృష్టమే. మా నర్సాపేట ఏరియా హాస్పిటల్ నుంచి ఈ ప్రోగ్రామ్ ని కండక్ట్ చేయమని ఇక్కడ పంపించినటువంటి మా నర్సాపేట డిసి గారు, డిఎంహెచ్ఓ గారు అండ్ సూపరింటెండెంట్ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అయితే మరొకసారి ఏంటంటే మీరు అందరికి కూడా తెలియజేయటం ఏమైందంటే, మీరు ఎప్పుడైనా కానీ నర్సాపేట ఏరియా హాస్పిటల్కి రావచ్చు. అక్కడ 13లో షుగర్కి, బీపీకి మేము చూడటం జరుగుతుంది. 27వ నెంబర్లో సైకలాజికల్ ప్రాబ్లం ఉన్న ఏదన్నా ఇబ్బంది ఉన్నటువంటి అక్కడ సతీష్ గారు మేము చూడటం జరుగుతుంది. మాకు పార్థసారథి సారు ఏదన్నా మీకు చర్మ వ్యాధులు ఉన్నటువంటి ఉన్నా కానీ ప్రసన్న మేడం గారు వీళ్ళందరూ కూడా మిమ్మల్ని కేర్ఫుల్ గా చూడటం జరుగుతుంది. కాబట్టి మీరు ఎప్పుడైనా అక్కడికి రావచ్చు. మేము మీకు మా వంతు మేము ఏం చేయాలనుకుంటున్నాము ప్రభుత్వ పరంగా అది మేము చేస్తాము.
ఉచితంగానే మీకు మందులు కానీ పంపిణీ అన్ని చేయడం జరిగింది. కాబట్టి మిమ్మల్ని మేము ఇట్లా కలిసినందుకు కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క ట్రస్ట్ నిర్వహిస్తున్న శివకుమారి గారికి మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా స్టాఫ్ తరపు నుంచి అనేక మంది ఆడియాలజీ మేడం, సైకియాట్రిక్ తరపు నుంచి ఈ మేడం గారు రావడం జరిగింది. ఫిజియోథెరపీ నుంచి ఫిజియోథెరపీ మేడం గారు, అందులో మేము ఎన్సిడి స్టాఫ్ గా మేమిద్దరము, సైకియాట్రిక్ స్టాఫ్ గారు, వీళ్ళ మేమందరూ రావడం జరిగింది. కాబట్టి ఈ అటువంటి అవకాశాన్ని ఇచ్చినటువంటి మీ అందరికి మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వృద్ధుల ఆశ్రమం దగ్గరకు వచ్చిందన్నమాట మేము. మన గౌరవనీయులైన DCHS BV Rangarao sir, DMHO sir Ravi గారు, మా మెడికల్ సూపరింటెండెంట్ గారు మంత్రునాయక్ సార్, అలాగే మా ఆర్ఎంఓలు ఏర్పాటు సార్, దానిది సార్, వాళ్ళ ఆధ్వర్యంలో మేము ఈ వృద్ధుల దినోత్సవం 1వ తారీఖు నుంచి అక్టోబర్ జరుపుకుంటాము. దానిలోనే ఒక భాగంగా ఈ వృద్ధులాశ్రమంకి వచ్చిన్నాము మేము. అలాగే మాకు ఆ హాస్పిటల్లో, ఏరియా హాస్పిటల్లో మేము ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినప్పుడు మాకు సైకాట్రిక్ సార్ పార్థసారథి సార్, అలాగే డెర్మటాలజీ మేడం ప్రసన్న మేడం కూడా మాకు చాలా సహకరించి పేషెంట్స్ బాగా కౌన్సిల్ చేశారు. మా పిఓ రాజేశ్వరి గారు కూడా దానిలో పార్టిసిపేట్ చేశారు. అలాగే ఇక్కడ వీళ్ళందరికీ ఏం ప్రాబ్లం ఉంది ఏంటి అనేది, డయాబెటిక్ కానీ, హైపర్ టెన్షన్ కానీ, సైకాట్రిక్ కానీ, అలాగే వీళ్ళకి పెరాలసిస్ కేసెస్ కూడా ఉన్నాయి, సివిఏ కేసెస్, వీళ్ళ ప్రాబ్లం ఏంటనేది ఒకసారి వాళ్ళకి ఎలా ఏం అడుగుతున్నారు కూడా ఒకసారి చూసి వాళ్ళని కౌన్సిల్ చేయడానికి మేము ఏహెచ్ నరసరావుపేట తరపు నుంచి ఎన్సిడి వాళ్ళు, ఎన్పిహెచ్పి అందరం కలిసి వచ్చాము ఒక టీమ్గా. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మా స్టాఫ్. ఇంట్రడ్యూస్ చేయాలని
ఓకే.
మీరిద్దరు అక్కడ నుంచి రాలేదు, మేమేమి మా వైపు ఇటు వచ్చింది.
మీరే మీరే ముఖ్యం.
లైఫ్ పడుతుంది.
Door ఒక్క నిమిషం.
అది ఎడిట్ చేసి.
ఓకే.
అటాచ్ చేద్దాము.
అటాచ్ చేయాలి.
చేసుకోండి. మరి ఉందా? ఫ్లెక్స్ ఉందా? ఓకే.